ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. మరి హింస ప్రతి విషయం ప్రతి హింస విషయంలో దేవుడు క్రైస్తవునికి చెప్పిన ఉద్దేశాలు ఏమిటంటే, మానవుడు కంటిన్యూస్గా హింస మార్గానికి వెళ్ళకూడదు అనే ఉద్దేశాలతో, అలాంటి ఆలోచనలతో మానవుని కోపము దేవుని నీతిని తీర్చలేదు. కాబట్టి మానవుడు సాత్వికునిగా శాంతి మార్గంలో ఉండడం అతని క్షేమకరమైన ఉద్దేశంతో మనం ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపెట్టమని అన్నాడు. కానీ ఆత్మరక్షణ విషయంలో మరి మనం ప్రయత్నాలు ఎదిరించడం దేవుని ఆలోచన ప్రకారం తప్పు కాదు. కాబట్టి మనకు ఎదుటి వ్యక్తి మనల్ని కొట్టడానికో చంపడానికో వచ్చినప్పుడు మనం ఎలాంటి తప్పించుకోవడానికి కానీ ఎదిరించ ఎదిరించడానికి కానీ ప్రయత్నాలు చేయకపోతే అది మన దేవుని దృష్టిలో తప్పు అవుతుంది. కాబట్టి మనము కష్టకాలంలో తిరగబడడం తప్పు కాదు.